Hello friends, first time French fries అనేది ట్రై చేస్తున్నాము. ఇది రెడీమేడ్. మనకి 115 రూపీస్ అనేది ప్రైస్ ఉంది, కానీ నేను ఆఫర్ ఉన్నప్పుడు తీసుకున్నాను డీమార్ట్లో, 80 రూపీస్కి వచ్చింది. ఇక్కడ మనకి ఎలా ప్రిపేర్ చేయాలో స్టెప్ బై స్టెప్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తారండి. లెటర్స్ గిట్టు పెట్టు, నేను చదవచ్చు చెప్తున్నాను. ఇట్లానే. Step 1, preheat the oil in kadai. Step 2, take the product from the freezer, fry directly. Step 3, put the desired quantity gently in hot oil and deep fry for 3 minutes. Step 4, seal and keep the remaining product in the freezer.
ఇంకోటి ఉంది.
ఇందులో నో యాడెడ్ ప్రిజర్వేటివ్స్ అని ఉందండి, అందుకే తీసుకున్నాను. చూసారా, లాస్ట్ పాయింట్ అదే. ఇవి సాల్ట్ లేదండి, వితౌట్ సాల్ట్. మనం పైన స్ప్రింకిల్ చేసుకోవాలి వన్స్ ఫ్రై చేసుకున్నాక. సాల్ట్ కానీ పెప్పర్ కానీ మన ఇష్టం. ఇంకా ఇవి ఇలా ఉంటాయండి. ఓపెన్ చేశాక డైరెక్ట్ ఫ్రీజర్ నుండి తీసేసి ఫ్రై చేయడమే అండి. మనకు ఆయిల్లో వేయగానే చాలా చిల్లినట్లు అవుతాయి మొత్తము, అందుకే మూత పెట్టేసుకోవాలి, లేదంటే ఆయిల్ మొత్తం బయటికి చిల్లుతుందండి. మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక టిష్యూ పేపర్ మీదకి తీసేసుకోవడమే. శ్రీహాన్ బాగుందా? శ్రీహాన్ ఎలా ఉంది?